హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఇంట్లో అన్నము మిగిలిపోద్ది కదండి, అది వేస్ట్గా పోకుండా ఇలా వడల్లాగా చేసుకోండి, చాలా బాగుంటాయి. పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో అన్నం తీసుకొని కొద్దిగా పెరుగు కూడా తీసుకొని దాన్ని ఒక ముద్దలాగా మిక్సీ పట్టుకోండి. వాటర్ ఏమీ వేయొద్దు, అలాగే మిక్సీ పట్టుకోండి. అలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని అదే మిక్సీ జార్లో కొద్దిగా అల్లము, పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని మొత్తం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఆ అన్నం ముద్దలో వేసేసుకోండి. తర్వాత 2 స్పూన్లు బొంబాయి రవ్వ, 2 స్పూన్లు బియ్యం పిండి కూడా వేసేసుకోండి. తర్వాత ఉల్లిగడ్డలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కొంచెం ఉప్పు అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. అలా ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అలా చేయి తడుపుకుంటూ ముద్దలాగా చేసుకుంటూ అరచేతికి కూడా తెమ్మ పూసుకొని, అంటే తడి చేసుకొని గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసేసుకోండి. ఇది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మార్చుకుంటూ గారెలు రెండు వైపులా కాల్చుకుంటే అంతే క్రిస్పీగా ఉండే అన్నం వడలు రెడీ అయిపోయినట్టే. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ పెట్టండి. Thank you.